హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs అండి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. సో ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ అండి. నేనైతే ఉల్లి దోశ చేస్తున్నాను. తమ్ముడికి ఉల్లి దోశ అంటే ఇష్టం. మేమైతేనే మామూలుగా మామూలుగా చేసేసుకుంటాము, కానీ వాడికి ఎప్పుడు వచ్చినా కూడా వాడికి ఉల్లి దోశ చేయాలి. సో వాడి కోసం నేనైతే ఉల్లి దోశ చేస్తున్నాను. ఇప్పుడు వస్తా, తీసుకో.
ఉల్లి దోశ, ఆనియన్ దోశ,
పచ్చిమిర్చి, టోపీ దోశ. చూసారు కదండి, వేడి వేడి ఉల్లి దోశ రెడీ అండి. సో చాలామంది దోశ పిండి రుబ్బుకునేటప్పుడు చాలా స్మూత్గా దోశలు రావాలి అని అంటే మార్నింగ్ పిండి నానబెడతాం కదండి, నైట్ రుబ్బేస్తాం కదా ఈ నైట్ టైంలో. అప్పుడు ఏం చేయాలంటే ఈవినింగ్ అన్నం వండుతారు కదండి, కొంచెం ఎక్కువ పోసేసి ఆ అన్నం ఉడికిన తర్వాత చల్లారి పెట్టేసి ఈ దోశ పిండిలో వేసి రుబ్బడం వల్ల దోశలు అనేవి చాలా స్మూత్గా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మళ్ళీ ఎక్కువ రోజులు ఉండేటట్టు కాకోకుండా ఓన్లీ ఒక టూ డేస్ వరకు అయితేనే ఇలా చేయండి అండి. వేడి వేడి ఉల్లి dosa ready. Thank you so much. చూసారు కదండి, ఇప్పుడు వీటికి ఉన్న స్లైడ్స్ తీసేయాలండి. తీసేసిన తర్వాత మిగతా దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇవి చిన్న చిన్న పీసెస్ చేసి మిక్సీలో వేసుకుని ఈ మిక్సీ గ్రైండ్ చేసుకుంటే మెత్తగా వస్తుందండి.
బన్ను పొడి అయితే
బన్ను పొడి అవుతుంది అప్పుడు. నేను తక్కువ చికెన్ కాబట్టి నేను రెండే తీసుకున్నానండి. ఎక్కువ చికెన్ అయినప్పుడు మీకు కావలసినంత తీసుకోండి, దానికి సరిపడే అంత తీసుకోండి. ఓకేనా?
మిక్సీ పట్టుకుని
ఇటు దగ్గర చూసారు కదండి, అంటే మనం చేతులతో నలిపిన దానికాడికి మిక్సీ కాడికి చాలా మిక్సీకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఫస్ట్ చికెన్ తీసుకొని వచ్చి మేము అరకిలో తీసుకున్నామండి. చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి, ఫ్రెష్ వాటర్తో కడగాలండి. నేను కడిగేస్తున్నాను. కాకపోతే అచ్చం దీంట్లో బొక్కలు ఉండొద్దండి, ఓన్లీ స్కిన్లెస్. ముందుగా చికెన్ అయితే శుభ్రం చేసి పెట్టుకున్నామండి. తర్వాత దీంట్లో ఒక స్పూను కొంచెం వేస్తున్నాను, మీరు తగ్గట్టుగా వేసుకోండి. స్పూన్ ఉప్పు, అర స్పూను పసుపు, ఇది మాది కొంచెం తేజ కారం అండి, అందుకే నేను ఒక స్పూన్ ఉన్నర వేసుకుంటున్నాను. జస్ట్ స్పూన్ చిన్నగా ఉంది, స్పూన్ ఉన్నర కారం. నెక్స్ట్ మనం బ్రెడ్ మిక్సీ చేసి పట్టాం కదండి, టూ బ్రెడ్స్, ఆ పొడి వేసుకుంటున్నానండి. పొడి తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ కార్న్ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి అంటాం కదండి అది. కార్న్ఫ్లోర్ని ఒక రెండు టూ రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. కొంచెం హాఫ్ స్పూను ధనియాల పొడి వేసేసి బాగా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఓకే అండి. అయినా మసాలా కారం కొంచెం. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి.
అన్నీ మిక్స్ చేసుకొని ఎంతసేపు ఉంచాలి?
అన్నీ మిక్స్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అండి, టెన్ మినిట్స్ సరిపోతుంది. ఎందుకనంటే ఇప్పుడు మనం కలిపినవి అన్నీ చికెన్కు పట్టేస్తాయి. సో అందుకే అందుకోసం ఒక టెన్ మినిట్స్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఓకే అండి.
ఎక్కడ తగిలేదు?
హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs అండి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అభిమానం మాపై ఎప్పుడూ ఉండాలని, మీరు మాకు ఈ విధంగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎల్లప్పుడు.
Thank you so much అండి. ఈరోజు వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to V S family vlogs అండి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. సో మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉందండి. మీ మీ అభిమానం మాపై ఇలాగే ఉండాలని, మీరు ఇంకా సపోర్ట్ చేయాలని, మేము ముందు ముందు మంచి వీడియోస్తో ఇంకా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నానండి. మా మరదలు వచ్చింది కదండి, తనకి ప్రెగ్నెంట్ కదా, తనకి చేసి పెడుతున్నాను. ఎప్పుడు తినలేదంట, అందుకే నేను ఇప్పుడు చేస్తున్నానండి. దీనికి ఆల్రెడీ ఏమేమి కావాలో ఎలా కలపాలో ముందు వీడియోలో ఆల్రెడీ నేను టెన్ మినిట్స్ కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకున్నానండి. దాంట్లో ఆయిల్ వేస్తున్నాను.
కళాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయింది.
ఎక్కువ చికెన్ కాబట్టి నేను చిన్న కళాయి పెట్టుకున్నానండి. అదే ఎక్కువ చికెన్ అయినప్పుడు పెద్ద కళాయి పెట్టుకోవచ్చు. ఎందుకనంటే పెద్ద కళాయి పెట్టడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి నేను చిన్న కళాయి పెట్టుకున్నాను. సో ఆయిల్ బాగా వేడెక్కాలండి. చూసారు కదండి, ఆయిల్ బాగా వేడెక్కింది.
ఈ రెండు బాగుంది, ఒకటే ఉందా? ఇది బాగుంది కదా.
చికెన్ పకోడీ. ఏం చికెన్ ఇది?
Chicken sixty five.
Chicken sixty five. చూసారు కదండి చికెన్ సిక్స్టీ ఫైవ్.
దానికంటే ఇంత కూర లేదు అబ్బా బయట.
ఆరు పెడితే అయిపోయింది.
అమ్మ తల్లి,
చూసారు కదండి, మనకి మామూలుగా పకోడీ కాలినట్టే కాలాయి ఎర్రగా.
చిన్నమ్మ, ఇద్దరు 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 ఎవరు బాగుంది చెప్పు, నువ్వు చెప్పు.
నీ పోపు అది
చెప్పు, ఎవరు బాగుంది చెప్పు.
చూసారు కదండి, పకోడీ వచ్చినట్టు ఎంత ఎర్రగా ఉన్నాయో.
నేను
వావ్, సూపర్ ఉన్నాయి. ఇప్పుడు వాటిని ప్లేట్లో వేసుకొని మళ్ళీ ఇంకో రౌండ్ వేసుకుందాం.
ఫోటోలు.
అయ్యయ్య్.
సేమ్ మనం గారెలు వేస్తాం కదండి, సేమ్ అంతేనండి. ఇందులో పెద్ద కష్టమేమీ లేదు. కలిపి పట్టుకుంటే ఒక టెన్ మినిట్స్లో ఆయిల్ బాగా కాగుంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. బాగుంది కదా.
ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయి.
ఇక్కడ చేసింది ఎవరు? విజ్జి.
Six sixty five six sixty five chicken sixty five.
మీ అక్క కొత్తిమీర పుదీనా మంచిగా వేయడం వల్ల మరింత కనపడదు. కలర్ వేసింది అనుకుంటా.
ఇలా షాపుల్లో కాకోకుండా మనం ఇంట్లో చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. ఎందుకంటే బయట ఫుడ్ అంత తినటం కూడా హెల్త్కి మంచిది కాదు. సో మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకుంటే పిల్లలకు కూడా ఇష్టంగా తింటారండి. పిల్లలు తింటారు. పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం ఉప్పు కారాలు మసాలాలు కొంచెం తక్కువ వేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ వేసానండి ఇందులో, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. సో వాళ్ళు తిన్నా తినకపోయినా కూడా మామూలుగా తక్కువ వేస్తాను. వాస్తవానికి మా మరదలు ఇప్పటి వరకు బిర్యానీ కానీ అంటే ఇంట్లో చేసుకొని తినలేదంటండి ఇలాంటివి. వాస్తవానికి సేమ్ నేను కూడా అదే బ్యాచ్. మా ఇంట్లో అంటే బయటికి వెళ్ళటం, బయట ఫుడ్ తినటం అదంతా ఏం అలవాట్లేదండి. ఇంట్లో ఇక స్కూల్కి వెళ్ళి రావటం, కాలేజీకి వెళ్ళి రావటం, ఇంట్లో ఉంటాం అంతేకాని బయటికి వెళ్ళేసి ఆ ఫుడ్ ఈ ఫుడ్, తమ్ముడు ఉన్నా కూడా వాడు ఎప్పుడు తీసుకెళ్ళేవాడు కాదు. వాడు వాడు తినేసి బయట ఏదన్నా ఉన్నా చూసుకుని వచ్చేవాడే కానీ మాకు వెళ్ళడం తెలియదండి. నా మ్యారేజ్ అయిన తర్వాత మా వారి ద్వారానే నేను అన్నీ అంటే ఓహో చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇలా ఉంటుందా, చికెన్ బిర్యానీ ఇలా ఉంటుందా అనేసి నా తన వల్లనే నేను ఈ అంటే ఇట్లా తింటాం కానీ ఇట్లా తింటాం కానీ ఇట్లా నేర్చుకున్నా నేర్చుకోవడం కానీ చేశానండి.
ఏ నన్ను తీమాకు దిష్టి తీసి నూనె
అప్పటి వరకు నాకు తెలియదు.
బాగా వచ్చి దొక్కినా
వీడియోలో పడ్డది
వచ్చబడ్డదా?
చూశారు కదండి.
జరుగు.
అబ్బా వావ్,
ఓ బయట పడదు విజయ్. స్నానం చేసిన.
నోరూరించే
నోరూరించే చికెన్ సిక్స్టీ ఫైవ్.
నీకు ఎవరంటే ఇష్టం?
ఇప్పుడు మా మరదలు నాతో అన్నీ చేయించుకుంటుంది.
ఎవరంటే ఇష్టం?
నేను అంటే తను చేయమనట్లేదు, నేనే చేసి పెడుతున్నాను. తర్వాత ఈ మంద నేను చేయించుకు చేయించుకుంటానండి తనతోని.
ఏంటి?
ఇటు పట్టు మళ్ళీ. మమ్మీ వస్తుంది, అయిపోయింది ఇది ఒక్కటే.
దా అబ్బదా. నీ ఎనకతోరు పాడుగా నాకు ఏంటా సరే ఒక టవల్ ఇవ్వను.
చికెన్ సిక్స్టీ ఫైవ్. చేపలు కూడా ఇట్లా చేయొచ్చుగా.
తీయచ్చు, బాగుంది.
ఏ ముక్క కా ముక్క వస్తుందా?
ఉప్పు బాగుంది.
చూడండి అండి, మా విద్య ఏం చేస్తుందో. Chicken sixty five
ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా ఖాళీగా కూర్చుంటారని ఎవరండి అనేది. ఇంట్లో ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుంది చూడండి. ఓ పక్క వంట చేస్తుంటే ఇటు పక్క పిల్లలు ఏడుస్తున్నారు.
chicken sixty five బాగుంది.
పనిలో హెల్ప్ చేయర్లే కానండి, తిన్న తర్వాత ఇది బాగుంది అది బాగుంది అని చెప్తారు చూడండి. ఏం చేస్తామండి మనం, కానీ పనిలో అయితే హెల్ప్ చేయరు. కాకపోతే వాళ్ళు సూపర్ ఉందని చెప్పినప్పుడు, అంత ప్రేమతో అలా చెప్పినప్పుడు ఏం చేస్తాం, అలాగే హ్యాపీ ఫీల్ అవుతాం కదా. సరేలే మా వారు బాగుందని చెప్పారు కదా చాలు నేను చేసిన దానికి అనేసి ఆ ఒక్క హ్యాపీనెస్ మనకి లైఫ్ లాంగ్ అలానే ఉండిపోతున్నాం.
నోరూరించే చికెన్ సిక్స్టీ ఫైవ్. బా ఎంతో రుచిరా. చిన్న మీ నీళ్ళు పారబోతున్నావు నువ్వు.
ఖాళీ అయిపోయింది.
Sixty five chicken sixty five. ఉడకబెట్టిన కందికాయలు chicken sixty five
చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉంది chicken chicken sixty five ready.
is ready to chicken sixty five. అబ్బా నోరు ఊరుతుందిగా.
ఏం చేస్తున్నావా? ఈ మామ ఏడు వస్తుంది తిన్నావు.
ఈ కలర్ వేయలేదండి, కలర్ అయితే ఎర్రగానే వస్తాయి, కలర్ వేయలేదు కాబట్టి మీకు అలాగానే వస్తున్నాయి.
సరే మామూలు పెట్టలేదు బాబాయ్ గారు.
ఎంతో టేస్టీగా ఉండే చికెన్ సిక్స్టీ ఫైవ్ మీరు కూడా ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోండి. బయట ఫుడ్ తినకండి, హెల్తీగా ఉండే ఫుడ్ తినండి. ఇంట్లో ఉండే వాటితో ఇలా చేసుకోండి. Thank you so much అండి. ఇప్పుడు మా మరదలకి ఇస్తానండి, ఎలా ఉందో చెప్తుంది తను. మా మరదల కోసం చేసిన చికెన్ సిక్స్టీ ఫైవ్ తనే చెప్తుంది ఎలా ఉందో టేస్ట్ చేసి. ఇదిగో
నిమ్మకాయ పిండు ఉల్లిగడ్డ కలుపుకో. ఏం కాదు
తినేయండి మనసు అంటే నేను రాను.
నువ్వు అబ్బా
తీయాలంట, చేస్తూనే ఉండాలి నువ్వు.
అదిగో ఆ విధంగా తినాలి. మా తమ్ముడు పాపం చెప్పవా, అప్పుడప్పుడు చదువుతున్నారు ఇలా తినాలి సిరి, ఆనియన్స్తోని చాలా బాగుంటుంది అని చెప్పాలి.
చెప్తే నేర్చుకోడు, చూసి నేర్చుకుంటున్నాను.
ఒకటి నేనైతే ఎప్పుడూ తినలేదు, నా కోసం మా వదిన చేసింది కాబట్టి. నేను ఇంతవరకు తినలేదు చికెన్ సిక్స్టీ ఫైవ్, నా కోసం మా వదిన చేసింది కాబట్టి చాలా బాగుంది. Thanks you వదిన.
Welcome. ప్రెగ్నెంట్గా ఉంది కాబట్టి నా మరదలకు నేను చేసి పెట్టడం ధర్మం.
ఆగు.
ఎందుకంటే లోపల నా కోడలో ఉండబోయింది కాబట్టి తను హెల్దీగా ఉంటే లోపల బేబీ కూడా హెల్దీగా హెల్దీగా ఉంటారు కదా. సో మీ అందరి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. నిమ్మకాయ పప్పు అండి ఇది. ఇది ఎలా చేయాలో మీకు వేరే వీడియోలో చూపిస్తాను అండి. నాకు టైం లేక తొందర తొందరగా చేసేసాను.
Wait wait.
పిల్లలకి కొంచెం ఫీవర్ వచ్చిందనేసి. వేడి వేడి అన్నం, ఫ్రూట్ సలాడ్ కొంచెం ఉంది, పిల్లలు తాగుతారు ఫ్రూట్ సలాడ్.
దాంట్లో పోతావా?
ఇక ఈ ఐదు ఇంతవరకు చేసి ఆహా ఎలా ఉంది?
Chicken sixty five chicken sixty five
ఎలా ఉంది?
ఎలా ఉంది?
పెద్దవాళ్ళు ఏం చెప్పారు? తినేటప్పుడు మాట్లాడకూడదని చెప్పారు.
మొత్తం తిన్న తర్వాత మాట్లాడు.
తింటుంటే తింటుంటే మాట్లాడించకూడదు.
ఆ, ఆ, ఉమ్.
తిన్న తర్వాత అది అరిగిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం.
అంటే ఈ మోపున నువ్వు తిన్నదాకా ఇట్లా వీడియో తీసుకుంటే ఉండాలా?
మరిగిందాకా చెప్పవా?
బాగుంది.
ఎందుకు కోపం? నువ్వా నేనా పెద్ద?
నిన్ను తిత్తుతే.
ఇప్పుడు ఇంకో కామెంట్ చేస్తా. మీరు ఎక్కడైనా ఫుడ్ బిజినెస్ పెడతారంటే నేను స్పాన్సర్షిప్ చేస్తాను.
ఉమ్,
స్పాన్సర్షిప్ నేను ఇస్తా, మీరు పెట్టుకోవచ్చు.
ఉమ్.
ఎలా ఉంది?
రోజు కామెంట్ చెప్తున్నా, రోజు ఇట్లా పంపివా.
చాలా బాగుంది చికెన్ సిక్స్టీ ఫైవ్.
బాగుందా?
చికెన్ సిక్స్టీ ఫైవ్ అని ఒక ముక్క తింటున్నది, మరి మిగతా సిక్స్టీ ఫోర్ పీసులు అయ్యి
నీకు ఇచ్చానుగా, మీ తమ్ముడికి ఇచ్చిన.
సిక్స్టీ ఫోర్ పీసెస్ ముందు పెట్టుకొని సిక్స్టీ ఫైవ్ది మా
ఇయా సిక్స్టీ ఫోరా?
ఒక్క పీస్ నా దగ్గరికి ఇచ్చింది.
మా వారు తింటున్నారు.
ఇటు ఇటు ఇటు
మా అమ్మాయి పాపం తనకి జలుబు చేసిందండి, కొంచెం హెల్త్ కొంచెం లైట్గా ఫీవర్ ఉంటే పెట్టలేదు. చికెన్ చూస్తుంది పాపం, మిస్ మిస్.
దాంట్లో.